హాయ్ అండి అందరికీ, welcome back to my channel. బాలమృతం పిండితో ఈ విధంగా బిస్కెట్లు తయారు చేయండి. ఎలా అనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీని తీసుకొని దీనిలోకి ఒక 3 కప్పుల వరకు బాలమృతం పిండి, ఒక కప్పు హాఫ్ కప్పు వరకు పంచదార, ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, నెయ్యి వేసి మంచిగా కలుపుకోవాలి. దీనిలో గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటూ చపాతీ ముద్దలా కాకుండా కొంచెం గట్టిగా కలిపేసుకొని దీనిలో నుంచి ఒక పెద్ద ముద్ద తీసుకొని చపాతీలా కాకుండా కొంచెం లావుగా పామేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో నుంచి మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోకి బిస్కెట్లను కట్ చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి గీ అప్లై చేసేసి ముందుగా రెడీ చేసుకున్న బిస్కెట్లు పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టేసి కళాయిలోకి కొంచెం సాల్ట్ వేసుకొని బాగా వేడైన తర్వాత ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న బిస్కెట్ ప్లేట్ని పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు కాల్చుకోవాలండి. ఇలా ఒక సైడ్ ఒక 10 నిమిషాల పాటు, మరో టర్న్ చేసుకుంటూ ఒక 10 నిమిషాల పాటు ఇంకో సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది.